Welcome to S V channel. తొంభై ఎనిమిదవ ఆస్కార్ పండగకి రంగం సిద్ధమవుతోంది. భారతీయ సినిమాలు కూడా ఆ అంతర్జాతీయ వేదికపై మరోసారి సత్తా చాటడానికి సన్నద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా Academy of Motion Picture Arts and Sciences Reminder List పేరుతో ఓ జాబితాను విడుదల చేసింది. రెండు వందల ఒకటి చిత్రాలతో కూడిన ఈ లిస్టులో నిలిచిన సినిమాలు ఉత్తమ చిత్రం విభాగంలో పోటీ పడేందుకు అర్హత సాధించాయి. ఇందులో భారత్ నుంచి ఏకంగా ఐదు చిత్రాలు చోటు దక్కించుకోవడం విశేషం. ఇప్పటికే ఆస్కార్ బరిలో ఉన్న కన్నడ హీరో రిషబ్ శెట్టి నటించిన కాంతార చాప్టర్ వన్, మహావతార్ నరసింహ ఈ జాబితాలో చోటు దక్కించుకుని మరో ముందడుగు వేశాయి. వీటితో పాటు అనుపమ్ ఖేర్ తెరకెక్కించిన హిందీ చిత్రం తన్వీ the great, Radhika Apte నటించిన సిస్టర్ మిడ్నైట్, ఎంతో మందిని కదిలించిన తమిళ చిత్రం టూరిస్ట్ ఫ్యామిలీ కూడా అకాడమీ రేసులో నిలిచి సినీ ప్రేమికుల దృష్టిని ఆకర్షించాయి. ఆస్కార్ నామినేషన్లను ఈ నెల ఇరవై రెండున ప్రకటించనున్నట్లు అకాడమీ వెల్లడించింది. లాస్ ఏంజలీస్లో మార్చి పదిహేనున జరగనుంది ఈ వేడుక. మరోవైపు భారత్ తరపున దర్శకుడు నీరజ్ ఘైవాన్ తెరకెక్కించిన హోమ్ బౌండ్ చిత్రం ఇప్పటికే the international feature film కేటగిరీలో టాప్ ఫిఫ్టీన్ షార్ట్ లిస్టులో చోటు దక్కించుకున్న సంగతి తెలిసిందే. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.